హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈ వీడియోలో collar neck cutting and stitching ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ మనం తీసుకున్న క్లాత్ని డబల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని ఇంకొక ఫోల్డింగ్ వేయాలి. మొత్తం ఫోర్ లేయర్స్ రావాలి. తర్వాత క్లాత్ క్లోజ్ చేసి ఉన్న వైపున మనం నెక్ డ్రా చేసుకోవాలి. మా అమ్మ అయితే ఫోర్టీన్ ఇయర్స్ పాపకి స్టిచ్ చేస్తున్నారనమాట. ఇక్కడైతే త్రీ ఇంచెస్ పెట్టారు. త్రీ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకుని అక్కడ నుండి ఫైవ్ ఇంచెస్కి పెట్టుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ పెట్టుకుని ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నుండి కూడా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ నెక్ మనకి ఏ మోడల్లో కావాలో మోడల్లో డ్రా చేసేసుకోవాలి. ఆ తర్వాత షోల్డర్ లెంగ్త్ డ్రా చేసుకోవాలి. మా అమ్మ అయితే ఇక్కడ ఫోర్ థర్టీ పెడుతున్నారు. ఇలా ఫోర్ థర్టీకి మార్క్ చేసేసుకున్న తర్వాత అక్కడ నుండి చంక డౌన్ సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇటు సైడ్ కూడా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు మనం చంక లోతు తీసుకోవాలి. చంక లోతు కోసం వన్ ఇంచ్ మార్క్ చేసుకొని కర్వ్ షేప్ తీసేసుకోవడమే. ఆ తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఇలా క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు బ్యాక్ నెక్ డ్రా చేసుకుందాము. బ్యాక్ నెక్ డ్రా చేసుకోవడం కోసం అని చెప్పి ఇలా వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా డ్రా చేసేసుకోవాలి.
ఫస్ట్ ఇలా చంకలోతు కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ క్రాస్ మార్కింగ్ చేసాం కదా, అది కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవడమే. ఆ తర్వాత ఫస్ట్ మనం బ్యాక్ నెక్ కట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత అప్పుడు ఈ క్లాత్ని సెపరేట్ చేసి అప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ తీసి పక్కకు పెట్టేసి ఓన్లీ ఫ్రంట్ మాత్రమే తీసుకొని ఫ్రంట్ నెక్ డీప్ కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి నెక్ ఏ మోడల్లో కావాలంటే ఆ మోడల్లో డ్రా చేసుకొని కట్ చేసేసుకోవడమే. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి.
ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఫ్రంట్ సైడ్ చంకలో తీసుకోవాలి.
ఆ తర్వాత మనం ఫ్రంట్ నెక్ దగ్గర ఇలా కిందికి ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉన్న క్లాత్ని తీసుకోవాలి. ఇలా టూ పీసెస్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక పీస్ని తీసుకొని మనం ఇప్పుడు ఇలా కింద వైపుకి పెట్టుకొని ఓపెన్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా సెట్ చేసుకొని ఈ ఓపెన్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఇలా వెనక వైపుకి తిప్పుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా ముడతలు అవి రాకుండా చూసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుని మొత్తం ఓపెన్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు ఇలా స్టిచ్ వేసేసుకోవడమే నీట్గా.
ఇలా వన్ సైడ్ స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా ఇంకొక పీస్ని తీసుకొని ఇలా కింద వైపు పెట్టుకొని నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా.
కింద కటింగ్ దగ్గర నుండి హాఫ్ ఇంచ్ పైన వరకు ఇలా మొత్తం స్టిచ్ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇలా వెనక వైపుకి తిప్పుకొని ఈ ఖర్చు కనిపించకుండా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలానే మొత్తం నీట్గా ఖర్చు అనేది బయట కనిపించకుండా లోపలికి ఫోల్డ్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ని వెనక వైపుకు ఫోల్డ్ చేసేసుకొని ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఎక్కువ స్టిచ్లు వేసుకోవాలి స్ట్రాంగ్గా ఉండడం కోసం. ఇలా పైకి కిందకి ఒక రెండు మూడు స్టిచ్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలానే మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా నీట్గా సమానంగా పెట్టుకొని షోల్డర్స్ జాయిన్ చేసేసుకోవడమే. ఒక రెండు స్టిచ్లు వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది.
ఇలానే సమానం చూసుకొని నీట్గా ఇంకొక షోల్డర్ని కూడా జాయింట్ చేసేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కాలర్ మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఒక క్లాత్ తీసుకొని దాన్ని ఫోర్ ఫోల్డింగ్ వేసుకొని కాలర్ మెజర్మెంట్స్ తీసుకోవాలి. బ్యాక్ నెక్ హాఫ్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా మనకి ఫ్రంట్ సైడ్కి కాలర్ ఎంతవరకు రావాలో అంతవరకు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా కాలర్ లెంగ్త్ని మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాలర్ వెడల్పుని ఒక టూ ఇంచెస్ కాడికి మార్క్ చేసుకోవాలి కింద వైపుకి. ఇలా మొత్తం టూ ఇంచెస్ కాడికి మార్క్ చేసుకోవాలి. ఇలా స్క్వేర్ షేప్లో డ్రా చేసుకున్న తర్వాత ఈ చివర మనం ఇలా రౌండ్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇలా నీట్గా రౌండ్ షేప్ డ్రా చేసేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవడమే. ఇలా మొత్తం నీట్గా కట్ చేసేసుకోవడమే. ఆ తర్వాత మనం ఇలా ఓపెన్ చేసుకొని కాలర్ని ఇలా మడత పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం కాలర్కి వేయడానికి బకరం కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఈ కాలర్కి సరిపడినంత బకరం కట్ చేసేసుకోవడమే. ఇలా బకరం కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఈ బకరం పైన పెట్టేసుకొని ఇలా మొత్తం స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం సమానం చూసుకొని పైన వైపున మొత్తం స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసేసుకున్న తర్వాత వెనక వైపుకి టర్న్ చేసుకోవడం కోసం ఇలా టక్స్ పెట్టుకోవాలి. ఇలా టక్స్ పెట్టుకుంటే ఉచ్చులు అనేవి రాకుండా ఉంటాయి. మొత్తం ఇలా టక్స్ పెట్టేసుకున్న తర్వాత ఇలా వెనక వైపుకి రివర్స్ చేసేసుకోవడమే. మొత్తం ఇలా నీట్గా వెనక వైపుకి రివర్స్ చేసేసుకొని ఇప్పుడు దీనిపైన కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా సమానం చేసుకుంటూ చివరి వరకు ఇలా స్టిచ్ వేసేసుకోవడమే వెనక వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత కాలర్ని సగంకి ఫోల్డ్ చేసుకొని ఇలా ఒక టక్స్ పెట్టుకోవాలి. లేకపోతే ఇక్కడ ఒక మార్క్ పెట్టుకున్నా సరిపోతుంది. ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుని ఒక చిన్న టక్స్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా మార్క్ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ కాలర్ని బ్యాక్ నెక్ అటాచ్ చేసేసుకోవాలి. బ్యాక్ నెక్ కూడా ఇలా హాఫ్ ఫోల్డింగ్ చేసుకొని ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ కాలర్ తీసుకొని టక్స్ పెట్టుకున్నాం కదా, ఈ రెండు టక్స్లు ఒక చోటకు వచ్చేలాగా పెట్టుకొని ఫస్ట్ ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. ఇలా కాలర్కి పెట్టిన టక్స్ నెక్కి పెట్టిన టక్స్ రెండు కలిసేలాగా చూసుకొని ఇలా మధ్యలో నుండి మొత్తం అటాచ్ చేసేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ సైడ్ కాలర్ ఎక్కడ వరకు రావాలని మార్క్ చేసుకున్నామో అక్కడ వరకు వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా అటాచ్ చేసేసుకోవడమే. ఇలానే మధ్యలో నుండి టక్స్ పెట్టుకున్న వరకు అటు సైడ్ స్టిచ్ చేసేసుకొని ఇటువైపును కూడా మొత్తం అటాచ్ చేసేసుకోవాలి. మనం కాలర్ ఎక్కడ వరకు అయితే రావాలనుకుంటున్నామో ఫ్రంట్ సైడ్ అక్కడ వరకు వచ్చేలాగా చూసుకోవాలి. మొత్తం ఇలా మెల్లగా సమానంగా స్టిచ్ చేసేసుకోవడమే.
ఆ తర్వాత మనం ఇలాంటి స్ట్రైట్ పీస్ని ఒకటి తీసుకొని వన్ సైడ్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఆ తర్వాత ఆ పీస్ని మనం ఇలా నెక్కి మొత్తం అటాచ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా.
ఇలానే మొత్తం నీట్గా అటాచ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి ఫ్రంట్ సైడ్ నెక్ దగ్గర వి షేప్లో ఉంది కదా, ఇక్కడ మనం ఒక ఫ్రిల్స్ పెట్టుకుంటే ఉచ్చు అనేది రాకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇలా వి షేప్ దగ్గర ఒక ఫ్రిల్స్ పెట్టుకొని ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసేసుకోవడమే. ఇలానే నెక్ మొత్తం వన్ అండ్ హాఫ్ ఇంచ్ కాడికి ఒక్కొక్క ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసేసుకోవడమే.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత వెనక వైపుకి తిప్పుకొని ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి మిడిల్లోకి. మొత్తం ఇలా నీట్గా మిడిల్లోకి ఒక స్టిచ్ వేసేసుకోవాలి చివరి వరకు. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఖర్చు అనేది కనిపించకుండా ఇలా ఫోల్డ్ చేసుకొని మొత్తం నీట్గా స్టిచ్ వేసేసుకోవడమే. మొత్తం ఇలా నీట్గా ఖర్చు అనేది కనిపించకుండా లోపల వైపుకి ఫోల్డ్ చేసేసుకొని ఇలా మొత్తం స్టిచ్ వేసేసుకోవాలి. అంతే, హాఫ్ కాలర్ నెక్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇలా మనం చాలా ఈజీగా హాఫ్ కాలర్ నెక్ స్టిచ్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.